పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము ఒకసారి మనం చూసుకున్నట్లయితే, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అనేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. అవునండి, నా జీవితంలో ఎన్నో మేలులు దేవుడు చేసి ఉన్నాడు. ఆ దేవాది దేవునికి మహిమ కలుగును గాక. మరి ముఖ్యంగా ఒక ఎవరు లేని నన్ను అన్య జనులో ఉన్నప్పుడు దేవుడు అద్భుతకరంగా నా యొక్క యవ్వన కాలంలో దేవుడు రక్షించుకొని, అదే రీతిగా చక్కని ఆత్మీయురాలు చిన్న సాక్ష్యం చెప్పాలనేసి అనుకుంటున్నా. సాక్ష్యం చాలా పెద్దది. వివాహం తర్వాత ఈరోజు నా కుమారుని యొక్క జన్మదినం కాబట్టి వారి నిమిత్తమే సాక్ష్యం చెప్పాలని ఆశపడుతున్నా. నాకు దేవుడు చక్కని సతీమణిని అనుగ్రహించాడు. తనని బట్టి కూడా దేవునికి మహిమ కలుగుగాక. తను ఏ విధంగా అంటే చక్కని ప్రార్థన పరురాలు, ఎంతగానో దేవునికి మొరపెడతా ఉంటుంది. నేను సువార్త నిమిత్తము కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు నా గురించి ఎంతగానో ప్రార్థన చేస్తూ ఉంది. నా స్త్రీని నేను కలిగి ఉండడము ఎంతో నాకు సంతోషకరము. ఎందుకంటే నా గురించి ఎవరు లేనప్పటికీ దేవుడు అద్భుతకరంగా ఒక ప్రార్థన చేసే ప్రార్థన పరురాలను దేవుడు నాకు అనుగ్రహించాడు. అదే రీతిగా తను పెద్ద కుమారుని విషయంలో దేవుడు అద్భుతకరంగా అస్సలు చనిపోతుంది అన్నారండి. నా సతీమణి చనిపోతుందన్న స్థితిలో తనను అద్భుతకరంగా దేవుడు కరోనా సమయంలో ఏ రీతిగా అంటే ఒక ఒక మనిషికి మినిమము ఏడు పాయింట్ల బ్లడ్ అన్న ఉండాలని అంటారు. తను గర్భంలో నా కుమారుడు తొమ్మిది నెలలు నిండినప్పుడు మూడు పాయింట్ల బ్లడ్ ఉన్నప్పుడు ఆ వైద్యులు అన్నారు, నీ సతీమణి బతకదు, ఒకవేళ కావాలి అంటే ఒకవేళ కావాలి అంటే నీకు కుమారుడైనా లేకపోతే పుట్టబోయే బిడ్డనైనా ఉంటుంది, లేకపోతే నీ సతీమణి ఉంటుంది, కానీ ఇద్దరు ఉండడము కష్టము అనేసి చెప్పినప్పుడు నేను నాచారం ఈఎస్ఐ హాస్పిటల్లో గేటు దగ్గరే ఈవినింగ్ కాలము తన నిమిత్తం ప్రార్థన చేయడం జరిగింది. అలాగే మన మధ్యలో ఉన్న సేవకులు అనేకులు ప్రార్థన విజ్ఞాపన కోరినప్పుడు వారు ప్రార్థించారు. అది కూడా కరోనా సమయంలో ఎంతోమంది బ్లడ్ ఇవ్వడానికి వచ్చినప్పటికీ అందరికీ కరోనా పాజిటివ్ కరోనా పాజిటివ్ అనేసి ఏ ఒక్కరు బ్లడ్ కూడా అంగీకరించడానికి వీలు లేకుండే. అలాంటి సమయంలో నేనున్నవాడను అని అనువాడనని దేవుడే గొప్ప కార్యములు చేసి తనను సజీవ లెక్కలోంచి మరి ముఖ్యంగా ఎటువంటి ఆపరేషన్ లేకుండా చక్కగా నార్మల్ డెలివరీని అనుగ్రహించడం జరిగింది.
దేవునికి మహిమ కలుగును గాక. అదే రీతిగా ఏడవద్దమ్మా, నువ్వు ఏడిస్తే నేను సాక్ష్యం చెప్పలేను, కొంచెం ధైర్యంగా ఉండు. దేవుడు చేసిన గొప్ప కార్యము, ఆయనను స్తుతించవలసిన సమయము. ఒకసారి వీలైతే ముందుకు రండి, ఇద్దరు కొడుకులను తీసుకొని ముందుకు రా, అందరు చూస్తారు, కొంతమందికి తెలియదు కదా. అదే రీతిగా కుమారుని కూడా కొంచెము నడక మరి లేట్ అయింది. నడక లేట్ అయినప్పుడు అనేక మంది అతను నడవడు కావచ్చు, ఒకసారి వైద్యుని చూపించంటే అంటే నేను వైద్యుల కంటే పరమ వైద్యుడైన దేవుని దగ్గరే ఏదైనా నాకు ఆర్థికంగా స్తోమత లేదు, ఏది లేనప్పటికీ నాకు దేవుడే నాకు అన్నీ అయ్యి ఉన్నాడనేసి నేను దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు దేవుడు అద్భుతకరంగా ఆ కుమారు నడుచులాగున, అదే రీతిగా మాటలు కూడా, ఎందుకనంటే ఆ యొక్క డెలివరీ విషయంలో కలిగిన ఇబ్బందిని బట్టి మాటలు కూడా సరిగా ఇప్పటికి కూడా రావట్లేదు. అనేక మంది అంటూ ఉంటున్నారు, ఆ డాక్టర్ని కలువు, ఈ డాక్టర్ని కలువు. నేను అంటూ ఉంటున్నా అన్ని అన్ని డాక్టర్ల కంటే నా నేను కలిగి ఉన్న డాక్టర్ గొప్పవాడు అనేసి నేను చెప్తా ఉంటున్నా వారితో. అదే రీతిగా నాకు కూడా ఆరోగ్యము ఈ మధ్యలో బాగాలేదు. నాకు ఏదైతే యవ్వన కాలంలో ఉన్నప్పటికీ దేవుని నిమిత్తము పరిగెత్తవాలి అనేసి ఆశ ఉన్నప్పుడు సాతాను మౌనంగా ఉండడు కదా. నాకు కూడా ఇప్పుడు మీ ముంగట నిల్చొని ఉన్నా కానీ లోపల బెల్ట్ ఉంటే కానీ నేను లేచి నడవలేనండి. రెండు డిస్కులు బల్జ్ అయినాయి, లేచి నడవలేను. డాక్టర్లు వైద్యం చేయాలనేసి హాస్పిటల్ కూడా నేను మీకు చెప్తా ఉన్నా, ఎందుకంటే అది సాక్ష్యము. మన శ్రీకర్ హాస్పిటల్, ఈసీ హాస్పిటల్లో డాక్టర్ గారు ఏమన్నారంటే, నువ్వు ఆపరేషన్ చేసుకోకపోతే నువ్వు కష్టము అనేసి అన్నప్పుడు, మీరు మీరు వైద్యులు కానీ మీకంటే పరమ వైద్యుడు నేను కలిగి ఉన్నా, ఆయన నన్ను ఏ విధంగానైనా ఈరోజు నేను ఈ బలహీనత కలిగి ఉన్నానంటే నేను ఇంకా దేవుని నిమిత్తము ఏదో లోతుగా తెలుసుకోనవలసి, ఆయన నిమిత్తము ఇంకా సాక్షిగా జీవించవలసి ఉన్నదనేసి దేవుడు నా నాలో ఈ బలహీనత పెట్టిండనేసి పౌలు అంటా ఉంటాడు కదా, దేవా నాలో ఉన్న ముళ్ళును బట్టి నేను మరింత ఎక్కువగా సేవ చేస్తున్నానని. ఆ రీతిగా మరి ఆ ముళ్ళు దేవుడు పెట్టాడు. మరి ముఖ్యంగా చిన్న కుమారుడు, చిన్న కుమారుడిని మేము అసలు కావాలనేసి అనుకోలేదు. తన పేరు నిహాన్ కుమారు. నేటికి ఒక సంవత్సరము తనదే బర్త్డే, నిహాన్ కుమార్ది మొదటి బర్త్డే. తను ఏందనంటే అసలు నిజం చెప్పాలంటే ఆ బిడ్డ మాకు అద్దు అనేసి చాలా ప్రయత్నాలు కూడా చేసాము. ఎందుకనంటే పెద్ద కుమారుడు కొంచెము వీకు, అంతలోనే వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా కాకముందుకే మళ్ళీ కన్సీవ్ అయింది. మళ్ళీ కన్సీవ్ అయినప్పుడు వద్దు, ఏదన్నా ఒకటి చేసి మరి తొలగించుకుందాం అనేసి ఒక మనిషిగా నా ఆలోచన బట్టి మేము ముందుకెళ్ళినప్పుడు మరి దేవుడు అద్భుతకరుడు కదా, ఆయన లేదు ఈ బిడ్డను నేను ఇస్తున్నాననేసి ఆ బిడ్డను అనుగ్రహించడం జరిగింది. ఆ బిడ్డను బట్టి కూడా దేవునికి మహిమ కలుగునుగాక. ఆ బిడ్డ ఏ విధంగానంటే ఇద్దరు బిడ్డలు కూడా ఆమె చనిపోతుంది అనేసి ముందు ఫస్ట్ డెలివరీ చెప్పినప్పటికీ నార్మల్ డెలివరీ నుంచి సెకండ్ కుమారుని కూడా మరి నార్మల్ డెలివరీ ఇవ్వడం జరిగింది. అదే రీతిగా ఎవరు లేని వారైనా మా తమ్ముడు కూడా ఈ మన మధ్యలో ఉన్నాడు, వచ్చి ఉన్నాడు.